నమస్తే అండి, మిత్రులకు నమస్కారం. మరుగుమందు తయారీలో ఉపయోగించే వజ్ర నల్లి అండి ఇది. దీన్ని నల్లేరు అని కూడా పిలుస్తారు. చాలామంది ఇంట్లో భర్తతో, భార్యతో, ప్రేమించిన వాళ్ళతో అనేక సమస్యలతో బాధపడుతుంటారు. గురువుగారు, నా భర్త అస్సలు నా మాట వినటం లేదు, నాకు ఏమి చేయాలో అర్థం కావట్లేదు, ఈ మందు వల్ల నా మాట వింటాడా అని. అయితే మీరు ఒకసారి ఈ మరుగు మందు పెట్టేసి చూడండి. మొత్తం ఏడు రకాల మూలికలతో తయారు చేసి మీరు మాకు దగ్గరలో ఉంటే మా దగ్గర వచ్చి మందుని తీసుకెళ్ళవచ్చు. దూరాన ఉంటే కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుందండి. ఇది కేవలము ఒకే ఒక్కసారి వాళ్ళకు ఏదైనా తినే తాగే ఆహార పదార్థాలలో కలిపేసి వాళ్ళు ఇష్టంగా ఏది తింటారో అందులో కొద్దిగా మేము మూత్రము కలిపేసి కడుపుకు పెట్టవచ్చు. లేదు అనుకుంటే వాళ్ళకు తగిలే విధంగా పూసేటట్లు లిక్విడ్ కూడా ఇస్తామండి. చాలామంది ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఏమి చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉంటే ఒకసారి గురువు గారికి కాల్ చేయండి. మేము మీకు మీ భర్తను లేదా మీ మాట వినని వాళ్ళని మీ వశం అయ్యేటట్టు, అంటే మీరు చెప్పింది వినేటట్టు, మీరు ఏదైనా చెప్తే ఆ మాటను అంగీకరించేటట్లుగా ఈ మరుగుమందు ప్రయోగం అనేది ఒకసారి చేసి చూడండి. దీనితో పాటు వశీకరణ మంత్ర ప్రయోగము, చేతబడి, క్షుద్ర పూజలు, మీపైన ఏదైనా ప్రయోగం జరిగినను దాన్ని అంతం చేసే యంత్రాలు కూడా ఇవ్వబడునండి.